సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్ర మొదలు పెడతానంటున్నారు. కూటమి ప్రభుత్వాన్ని ఆయన ఇబ్బంది అవుతుందా సార్?
యా, నిన్న జగన్ పాదయాత్ర అనౌన్స్ చేశాడు. వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత నేను పాదయాత్ర మొదలు పెడతాను, అప్పటి నుంచి కంప్లీట్గా నేను జనంలోనే ఉంటాను అనౌన్స్ చేశాడు. అయితే ఇప్పుడు కూడా ప్రతి వారం ఒక్కో నియోజకవర్గంలో పర్యటించి కార్యకర్తలకి అందుబాటులో ఉంటానన్నాడు. నిన్న ఏలూరులో ఆయన నియోజకవర్గ కార్యకర్తలతో సమావేశం అయ్యాడు. సో ఇప్పుడు ఏంటంటే చర్చ మొదలైంది, జగన్ పాదయాత్ర మళ్ళీ పనిచేస్తుందా? ఎందుకంటే గతంలో జగన్కి పాదయాత్ర పనిచేసింది. సో ఇప్పుడు మళ్ళీ జగన్కి పాదయాత్ర అధికారంలోకి జగన్ తీసుకురావడానికి పాదయాత్ర పనికొస్తుందా అన్న చర్చలు మొదలైనవి. ఈ నేపథ్యంలో మనం అసలు ఈ పాదయాత్రలు గతంలో ఎవరెవరికి హెల్ప్ అయినాయి, జగన్కి కూడా పాదయాత్ర గతంలో ఎందుకు హెల్ప్ అయింది, ఇప్పుడు మళ్ళీ జగన్ పాత పాదయాత్ర అంటే పాదయాత్ర అనేది దాంట్లో కొత్తదనం ఇప్పుడు ఏమీ లేదు, అది ఆల్రెడీ తెలిసిపోయింది జనాలకి పాదయాత్ర ఎలా ఉంటుంది. ఫస్ట్ టైం చేసినప్పుడు కొంత కొత్తదనం ఉంటుంది, కొంత ఇంట్రెస్ట్ ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది, అవన్నీ ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ అవన్నీ జగన్కు ఉంటాయా అనేది ఒక అంశం. అలాగే కూటమి చాలా బలంగా ఉంది. ఈ బలమైన కూటమిని ఎదుర్కోవడానికి జగన్ పాదయాత్ర మాత్రమే సరిపోతుందా? జగన్ వేరే స్ట్రాటజీలు చూసుకోవాల్సి ఉంటుందా? దీన్ని జగన్ చేసే పాదయాత్రని కూటమి ఎలా ఎదుర్కోబోతుంది? ఈ విషయాల గురించి మాట్లాడదాం. మనకు పాదయాత్రలు అంటే గుర్తుకొచ్చేది ఫస్ట్ గాంధీ చేసిన, మహాత్మా గాంధీ చేసిన దండి సత్యాగ్రహం. అప్పుడు అది పెద్ద అప్పట్లో పాపులరు. నైన్టీన్ థర్టీలో దండి అనే ప్లేస్కి ఆయన సబర్మతి ఆశ్రమం నుంచి బయలుదేరి దాదాపు అప్పట్లో రెండు వందల నలభై మైళ్ళు ఆయన నడిచి వెళ్ళాడు. అది ఉప్పు సత్యాగ్రహంగా పాపులర్ అయింది. దాని తర్వాత అంత పాపులర్ వచ్చి వినోబా భావే. వినోబా భావే తెలంగాణ నుంచి బీహార్లో బోధ్ గయా వరకు ఆయన భూదాన ఉద్యమం మూమెంట్ని తీసుకొని ఆయన ధనవంతుల నుంచి భూమిని ధనవంతుల స్వయంగా స్వచ్ఛందంగా పేదలకి అప్పగించే కార్యక్రమం ఆయన చేశాడు. ఆ తర్వాత మనకి యాత్ర అంటే పాదయాత్ర కాదు కానీ రథయాత్ర, ఎల్కే అద్వానీ ఒక రకంగా ఆ రథయాత్రనే బీజేపీ అధికారంలోకి రావడానికి కారణమైంది నైన్టీన్ నైన్టీలో. అట్లాగే రెండు వేల రెండులో నరేంద్ర మోడీ కూడా గుజరాత్లో గుజరాత్ గౌరవ యాత్ర అని, అంటే గోద్రా అల్లర్ల తర్వాత వాళ్ళకి బ్యాడ్ నేమ్ రావడంతో దాని నుంచి బయటికి రావడానికి గోద్రా అల్లర్ల తర్వాత అయినా గుజరాత్ గౌరవ యాత్ర అనేది చేశాడు.
ఆయన చేశారు.
అంతకుముందు చెప్పాలంటే ఎన్టీఆర్ చైతన్య రథం, అది కూడా అప్పట్లో సంచలనం అన్నమాట. మాకంతా కూడా బాగా గుర్తు, పాటలు కానీ అది జనసందేహం, ఆయన బా నేల ఈనిందా ఆకాశం చిల్లుబడిందా అని డైలాగులు చెప్పేవాడు జనాలను చూసి.
ఎంతవరకు? అవును అవును.
అది అప్పట్లో చాలా సంచలనం. అటువంటి యాత్ర ఎప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూడలేదు అప్పుడు. సో అది కూడా బాగా సంచలనమైంది. ఆ తర్వాత అంత గొప్ప పాదయాత్ర వైఎస్ఆర్ది రెండు వేల మూడులో ఆయన అరవై నాలుగు రోజులు పదకొండు జిల్లాల్లో చేవెళ్ళ నుంచి ఇచ్చాపురం దాకా వెయ్యి ఐదు వందల కిలోమీటర్లు వైఎస్ఆర్ చేశాడు. అప్పట్లో వైఎస్ఆర్ది కూడా సంచలనమైంది, జనాలకంత విచిత్రంగా ఉండింది.
ఉమ్.
ఆయన దోవతి కట్టి తలపాగా చుట్టి ఒక రైతులాగా వెళ్ళి రైతులను అడ్రస్ చేయడం, పేదవాళ్ళని అడ్రస్ చేయడం అనేది చేశాడు. దాంట్లో ఆయనలో కూడా చాలా మార్పులు వచ్చినాయని చెప్తారు. అప్పటి వరకు ఆయనకి ఫ్యాక్షనిజం మైండ్ ఉండేది.
ఉమ్.
ప్రజల్ని దగ్గరగా చూడడంతో ఆయన ప్రజల సమస్యల్ని, ప్రజల బాధల్ని వినడం, చూడడం, చేయడం వల్ల ఆయనలో కూడా మార్పులు వచ్చిందని దాన్నే యాత్ర పేరుతో సినిమా కూడా తీశారు.
ఉమ్.
సో అది ఆయనకి పవర్ను కూడా బ్రహ్మాండంగా రెండు వేల నాలుగులో మొత్తం రెండు వందల తొంభై నాలుగు సీట్లలో నూట ఎనభై సీట్లు కాంగ్రెస్కి రావడం వెనుక వైఎస్ఆర్ పాదయాత్ర అనేది పనిచేసింది.
ఉమ్.
ఆయన్ని కాంగ్రెస్లో తిరుగులేని నాయకుడిగా ఎస్టాబ్లిష్ చేసింది.
అవును.
సో ఆ తర్వాత మనకి చంద్రబాబు నాయుడు కూడా రెండు వేల పన్నెండులో రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు నడిచాడు, కానీ అది ఆయనకి ఇమ్మీడియట్గా ఏం ఉపయోగపడలేదు. తర్వాత ఇంకా చెప్పుకోవాల్సింది వచ్చి జగన్ పాదయాత్ర రెండు వేల పదిహేడు నవంబర్ ఆరులో ఆయన ఇడుపులపాయలో ప్రారంభించి వాళ్ళ నాన్నలాగే ఇచ్చాపురంలో ఎండ్ చేశాడు.
ఉమ్.
మొత్తం మూడు వందల నలభై ఒక్క రోజులు టోటల్గా పాదయాత్ర నడిచింది.
ఉమ్.
పదమూడు జిల్లాల్లో నూట ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు జగన్ పాదయాత్ర. సో దాదాపు రెండు కోట్ల మంది ప్రజలు జగన్ పాదయాత్రలో కలిశారని చెబుతారు.
ఉమ్.
సో అది కూడా పెద్ద అప్పట్లో సంచలనమైంది. జగన్ ఎండలకి ఆయన చెమట్లు కారుతున్న విజువల్స్ అవన్నీ కూడా బయటకు వచ్చాయి. సో ప్రజలతో నిరంతరం ఉండడం, సమస్యల మీద మాట్లాడడం, చంద్రబాబు ప్రభుత్వంలో ముఖ్యంగా ఎమ్మెల్యేల అరాచకాల మీద మాట్లాడడం, పథకాలు చంద్రబాబు మోసం చేశాడని చెప్పడం, సో ఇవన్నీ కూడా అప్పుడు ఏంటంటే కొత్తగా రాష్ట్రం ఏర్పడడం, కేంద్రం సహకరించకపోవడం, విభజన హామీలు నెరవేర్చకపోవడం, హైదరాబాద్ లూజ్ కావడం వల్ల ఘోరమైన నష్టం రావడం, ఇవన్నీ ప్రజల్లో అసంతృప్తిని రేకెత్తిస్తే ఆ అసంతృప్తిని క్యాచ్ చేసే విధంగా తన హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళాడు.
ఉమ్. ఉమ్.
దాని నుంచి పుట్టిందే నవరత్నాల స్కీము.
అవును.
సో తిరుగులేని మెజార్టీ, ఎవరికి రానంత మెజార్టీ నూట యాభై సీట్లు జగన్ తెచ్చుకోగలిగాడంటే ఆ పాదయాత్ర ఖచ్చితంగా జగన్కి పనిచేసింది.
ఉమ్.
ఆ తర్వాత పాదయాత్రలు చూసుకుంటే మనకి లోకేష్ యువగళం ఉంది. లోకేష్ యువగళం కూడా ఖచ్చితంగా హెల్ప్ అయింది. అదొక్కటే లోకే తెలుగుదేశాన్ని అధికారంలోకి తెచ్చిందని చెప్పలేం. ప్రధానంగా చంద్రబాబు బీజేపీతో టైఅప్ అవడం, జనసేనతో టైఅప్ అవడం అనేది ప్రధానంగా అధికారం రావడానికి ప్రధాన కారణం.
ఉమ్.
అట్లాగే జగన్ ఓవర్ కాన్ఫిడెన్స్, జగన్ ప్రభుత్వంలో అరాచకాలు జరగడం, ఇవన్నీ కూడా కారణాలు. కానీ లోకేష్ని ఒక ఎస్టాబ్లిష్ నాయకుడిగా ఎస్టాబ్లిష్ చేయడం, అంతకుముందు పప్పు గిప్పు అనేవాళ్ళు కూడా అది మర్చిపోయే విధంగా లోకేష్ని ఒక లీడర్షిప్ క్వాలిటీలోకి తీసుకురావడం, జనాల్లో లోకేష్ నాయకత్వం ఎస్టాబ్లిష్ కావడం, ఇవన్నీ కూడా జరిగాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అది హెల్ప్ అయింది ఖచ్చితంగా. ఆ తర్వాత మనకి ప్రముఖ పాదయాత్ర అంటే రాహుల్ గాంధీ చేసిన భారత్ జోడో, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు రాహుల్ గాంధీ చేశాడు.
ఉమ్.
అప్పుడు ఆయనకు కూడా మంచి ఇమేజ్ వచ్చింది, మంచి పేరు వచ్చింది. ఎక్కడ పోయినా వివిధ రకాల ప్రజలు ఆయన్ని కలిశారు.
కొంత ఊపైతే వచ్చింది. కానీ అది అధికారం కానీ లేకపోతే సీట్ల రూపంలో ట్రాన్స్ఫర్ కాలేదు.
ఉమ్,
కొంతవరకు సీట్లు పెరిగాయి కానీ అధికారం కైవసం చేసుకునే దానికి సరిపోయే సీట్లు అయితే తెచ్చుకోలేకపోయాడు.
ఉమ్,
ఆ రకంగా అది భారత్ జోడో యాత్ర కూడా ఫెయిల్ అయినట్టు చెప్పుకోవచ్చు.
ఉమ్,
సో ఇలాగా యా కొన్ని ఫెయిల్ అయిన యాత్రలు ఉన్నాయి, కొన్ని సక్సెస్ అయిన పాదయాత్రలు కూడా ఉన్నాయి.
అవును.
అంతకుముందు ఎయిటీ త్రీలో కూడా చంద్రశేఖర్ చేసిన పాదయాత్ర కూడా ఫలించలేదు, ఆయనకేమీ అధికారం రాలేదు.
ఉమ్,
అంటే పాదయాత్రలకు అనేది దానికదే అధికారం తెచ్చిపెట్టదు అనేది అర్థమవుతుంది.
అవును.
కానీ పాదయాత్రల వల్ల ప్రయోజనం ఏంటంటే డైరెక్ట్గా ఓటర్ల దగ్గరికి నిరంతరం ఓటర్లతో కలవడం అనేది ఒక మంచి ఆపర్చునిటీగా ఉంటుంది నాయకులకి.
ఉమ్,
రెండోది ఒక మోరల్ సింబాలిజం, అంటే ఒక నాయకుడు ప్రజల కోసం ప్రజలతో వస్తున్నాడు అని ఒక మోరల్ యాంగిల్లో ఒక సింబాలిక్గా అది ఉపయోగపడుతుంది, ప్రజలకి ఇది అవుతుంది.
ఉమ్,
మూడోది నెరేటివ్ బిల్డింగ్, అంటే నిరంతరం ప్రజల్లో ఉండడం వల్ల వివిధ సమస్యల మీద రోజు ఏదో ఒక ఇష్యూ మీద, ఒక ప్రాంతంలో ఇష్యూ మీద మాట్లాడుతూ ఉండడం, అంటే నిరంతరం నానుతూ ఉండడం అనేది పనికొస్తుంది. ఇక నాలుగోది మీడియా యాంప్లిఫికేషన్. మీడియాలో నిరంతరం కనపడుతుంటారు, రోజు నువ్వు మీడియాలో కనపడుతుంటావు, ఏదో ఒక యాక్టివిటీ ఉంటుంది, ఒక ఫోటోలు వస్తుంటాయి, వీడియోలు వస్తుంటాయి, ఏదో జరిగింది, ఆ వింతలు విశేషాలు ఉంటాయి, ఏదో ఒక మీడియాలో యాంప్లిఫై అవుతుంటుంది.
ఉమ్, ఉమ్,
అట్లాగే క్యాడర్లో టెంపరీ ఎంతూజియాజం ఉంటుంది. క్యాడర్, లోకల్ క్యాడర్ అంతా యాక్టివ్గా ఉంటారు, లోకల్ నాయకులు యాక్టివ్గా అవుతారు, మొత్తం పార్టీ మెకానిజం చాలా లైవ్గా యాక్టివ్గా ఉంటుంది.
అవును.
ఇవి పనిచేస్తాయి. అట్లాగే ప్ర ప్రభుత్వంలో ఉండే ఇష్యూస్ని, ప్రభుత్వంలో ఉండే అరాచకాలని నిరంతరం జనంలోకి తీసుకుపోవడానికి ఒక మంచి మార్గంగా ఉంటుంది.
ఉమ్, అవును.
కానీ అది ఇప్పుడు ఏమైందంటే పాదయాత్రలు ఫ్రెష్నెస్ లేదు. జగన్ ఆల్రెడీ అప్పుడు చేసినప్పుడు ఒక నావల్టీ, ఒక ఫ్రెష్నెస్, ఒక కొత్తదనం ఉండింది. మళ్ళీ తండ్రిలాగా జగన్ కూడా పాదయాత్రలకు వస్తున్నాడు.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే జగన్ పాదయాత్ర చూశారు, జగన్ పరిపాలన చూసేశారు.
ఉమ్,
ఇప్పుడు పాదయాత్ర మీద అటువంటి ఒక కొత్త ఫీల్ అయితే జనంలో ఉండే అవకాశం లేదు.
అవును.
రెండోది ఏంటంటే టైమింగ్ వెరీ ఇంపార్టెంట్. ఎప్పుడు రామారావు వచ్చినప్పుడు తీవ్ర వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ పరిపాలన, అందువల్ల జనంలో ఆల్రెడీ వ్యతిరేకత ఉంది కాబట్టి రామారావు అగ్గిపుల్లని గీస్తే అది మొండుకునింది.
అవును. అవును.
సో అంటే ఎప్పుడైనా ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ చాలా ఇంపార్టెంట్ అంటారు.
ఇప్పుడు ప్రజలు ఎదురు చూస్తున్నారండి, ప్రజలు ఎదురు చూ- కొత్త ఎవరు వస్తారు ఎవరు వస్తారు.
అంటే థాట్ చూస్తున్నారు, ఎవరో ఎవరో రావాలి, ఎవరో వస్తారు అని ఎదురు చూస్తుంటప్పుడు వచ్చాడు ఈయన. కానీ ఇప్పుడు అంత ఇది ఉందా కూటమి పట్ల?
ఉమ్,
ఇప్పటికైతే కూటమిలో ఎమ్మెల్యేల పట్ల కొంత వ్యతిరేకత ఉంది కానీ లీడర్షిప్ పట్ల లేదు. పవన్ కళ్యాణ్ పట్ల వ్యతిరేకత తీవ్రంగా ఏమీ లేదు, చంద్రబాబు పట్ల, లోకేష్ పట్ల వ్యతిరేకత ఘోరంగా లేదు.
అవును. అవును.
కొంతమంది ఎమ్మెల్యేల పట్ల ఉంది, అది ప్రతి ప్రభుత్వంలో ఎమ్మెల్యేల దీంట్లో వ్యతిరేకత ఉంటుంది, కానీ ఆ వ్యతిరేకత సరిపోదు. నాయకత్వం పట్ల వ్యతిరేకత రాలేదు ఇంకా ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంది, చెప్పలేము. కానీ జగన్కి అనేక అననుకూలతలు ఉన్నాయి. కూటమి చాలా స్ట్రాంగ్గా ఉంది. మోడీ మళ్ళీ ఇదే కూటమితోనే పోవాలని ఆలోచిస్తున్నాడు. మోడీకి కూడా సెంట్రల్ గవర్నమెంట్ కంటిన్యూ అవ్వాలంటే చంద్రబాబు అవసరం, పవన్ కళ్యాణ్ అవసరం ఉంది కాబట్టి మోడీ సపోర్ట్ చేస్తాడు. సో ఒక్క పాదయాత్ర ఇంపాక్ట్ పెద్దగా ఉండదు. రెండోది, పాదయాత్రనే నమ్ముకొని జగన్ కానీ ట్రై చేస్తే మాత్రం అధికారంలోకి రావడం కష్టం అయిపోతుంది. ఆయనకి ఇతర స్ట్రాటజీలు ఉండాలి. సో ఆ స్ట్రాటజీలు ఏమి ఉంటాయి పాదయాత్రలో? రెండోది ఏంటంటే వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఒకే అంశాన్ని ఆయన ముందుకు తీసి ఫోకస్ చేశాడు. అదేంటంటే పవర్ కట్స్, విద్యుత్ సమస్య రైతులకు. అందుకని ఆయన ఉచిత కరెంట్ అనేది ప్రకటించాడు. అలాగే జగన్కి ఫోకస్ చేసే అంశాలు ఏముండబోతున్నాయి, దాని పట్ల ప్రజలు ఎలా కనెక్ట్ అవుతారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అట్లాగే ఈ ప్రభుత్వం నెక్స్ట్ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇంకా ఏమన్నా ఫెయిల్యూర్స్ ఎక్కువ పెరుగుతాయా, హామీలు నెరవేరకపోతాయా? ఎందుకంటే ఇప్పుడు అభివృద్ధి బాగా చేస్తున్నాడు, అమరావతి నిర్మాణం జరుగుతుంది, పోలవరం జరుగుతుంది, కేంద్రం నుంచి ఫండ్స్ వస్తున్నాయి, డెవలప్మెంట్ కోసం తండ్రి కొడుకులు కష్టపడుతున్నారన్న ఇదైతే జనంలో ఉంది. కాకపోతే కొన్ని కొన్ని పథకాలు సరిగా అమలు కావట్లేదన్న ఒక అసంతృప్తి కూడా ప్రజల్లో ఉంది. దీ ఇది సరిపోతుందా, ఈ వ్యతిరేకత జగన్కి సరిపోతుందా అనేది బిగ్ క్వశ్చన్. సో అనేక ప్రతికూలతలు అయితే జగన్కు ఉన్నాయి. వాటిని అన్నింటినీ దాటి అతను ఎలా వెళ్ళబోతున్నాడు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న.
ఇప్పుడు షర్మిల యాత్ర గారు చేశారు సార్, అది సక్సెస్ అంటారా మీరు? అంటే ఇప్పుడు
షర్మిలదా ఎక్కడ తెలంగాణలో చేసినా అసలు పనికి రాలేదు, ఎవరు పట్టించుకోలేదు.
మన తెలంగాణలో అంతా చేశారు,
అందుకనే కదా షాప్ క్లోజ్ చేసి అటు వెళ్ళిపోయింది. అదే పాదయాత్రలు దానికి అదేమి సక్సెస్ కావండి, దానికి గ్రౌండ్ ఉండాలి, నాయకత్వంలో ఇది ఉండాలి, ఫోకస్ ఉండాలి, అనేక అంశాలు హెల్ప్ అయితేనే పాదయాత్ర పనిచేస్తుంది.
అదే అది నిజంగా
ఒక్కోసారి పాదయాత్ర వల్ల ఏమవుతుందంటే నీకు టైం వేస్ట్ అయిపోతుంది.
అవును
అదేమో పని చేయదు, నువ్వేమో నిరంతరం అక్కడ ఉంటావు, మిగతా వాటి మీద ఫోకస్ చేయవు.
అవును
రెండోది, ఇవాళ ఉన్న మీడియా కూటమికి బలమైన మీడియా ఉంది.
అవును
ఈ మీడియా నెగిటివిటీ ప్రొడ్యూ సెలబ్రేట్ చేస్తుంది కదా, జగన్ అక్కడ దౌర్జన్యం చేశాడు, వాళ్ళు ఇక్కడ చేశారు,